స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
సినిమాల్లో ప్రేమ కథలను చూసి కొంతమంది యువతి యువకులు నిజ జీవితాన్ని కూడా మూవీ లవ్లా ఊహించుకుంటారు. అంతేకాదు, హీరోలు వారింటికెళ్లి వారి ముందే తన ప్రేయసిని ఎత్తుకెళ్లినట్లు బయట కూడా అలానే ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటిదే ఓ లవ్ స్టోరీ. ఈ రియల్ లవ్ స్టోరీలో క్లైమాక్స్ మాత్రం సినిమాలో లాగా శుభం కాటుపడలేదు. ఎందుకంటే అతని ప్రేయసి తల్లిదండ్రులు సినిమాలోని విలన్లు మించిన సైకోలు. చెన్నైలో జరిగింది ఈ కులహత్య. సమాజంలో ఇంకా కులగజ్జి ఎంతలా ఉందో ఈ స్టోరీలో చూద్దాం. ఈ ప్రేమ కథలో ట్విస్ట్ మాత్రం మీకు షాక్ ఇస్తుంది. చెన్నై సిటీకి అవుట్స్కట్స్ లోని గుండిమేడు గ్రామం తిరువల్లూరు వీధిలో ఉంటాడు కె జయరాజ్. ఇతని వయసు 24 ఏళ్లు. ఇతను దళిత యువకుడు. చాలా పేదరికంలో కాలం వెళ్లదీస్తూ ఉన్నాడు. చదువును మధ్యలో వదిలేశాడు జయరాజ్. అయితే తన తండ్రితో కలిసి చావు డప్పు మోగిస్తూ జీవనం గడిపేవాడు. పాటలు కూడా శవాల ముందు పాడుతూ డాన్స్ చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే అదే అతడి జీవనాధారం. తమిళనాడులో వీరిని పారాయి కళాకారుడు అంటారు. మొత్తానికి జయరాజ్ ఏదో కాలం వెళ్లదీస్తూ ఉన్నాడంతే. కానీ ఇతను అదే గ్రామానికి చెందిన శిరీష అనే యువతితో ప్రేమలో పడ్డాడు. కాలేజీకి వెళుతున్న ఆమెతో స్నేహం పెంచుకున్న జయరాజ్ I love you చెప్పాడు. అయితే ఆమె కూడా ఇతడి ప్రేమను అంగీకరించింది. ఇద్దరి జీవితాలు వేరు. ప్రేమ గుడ్డిది అంటే ఇదేనేమో. శిరీష్ ఏమో అగ్రకులానికి చెందిన యువతి, పైగా ధనవంతురాలు. కానీ జయరాజ్ మనసు ఆమెకు బాగా నచ్చింది. దీంతో అతనితో రహస్యంగా ప్రేమ వ్యవహారం నడిపేది. ప్రతిరోజు చెన్నైలోని థియేటర్స్ లో వీరు కలుసుకునేవారు. శిరీషకు తన తండ్రి కోపం బాగా తెలుసు. తన సోదరుడు బంధువులు కూడా జయరాజ్తో తిరుగుతున్నాడంటే చంపేస్తారనేది ఆమె భయం. అయినా కూడా ప్రియుడితో రహస్యంగా తిరుగుతూ ఉండేది. ఇలా కాలేజీకి వెళుతూనే చెన్నైలో అతని బైక్ పై తిరిగేది. అప్పు చేసి మరీ ప్రియురాలను తిప్పేందుకు సెకండ్ హ్యాండ్ బైక్ కొన్నాడు జయరాజ్. ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు. కానీ గ్రామంలో మాత్రం బయటపడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కొంతమంది దగ్గర స్నేహితులకు మాత్రమే జయరాజ్ శిరీష్ల ప్రేమ గురించి తెలుసు. అయితే ఓ రోజున విజయ్ సినిమా విడుదల రోజున జయరాజ్ తన ప్రియురాలని తీసుకుని థియేటర్కి వెళ్ళాడు. అక్కడ అదే సినిమాకు శిరీష బాబాయ్ వచ్చాడు. జయరాజ్ తన ప్రియురాలు శిరీష భుజం మీద చేయి వేసి సినిమా చూస్తూ ఉండగా ముందు వరుసలో కూర్చున్న ఆమె బాబాయ్ చూశాడు. అంతే, అతను కోపంతో రగిలిపోయాడు. తన అన్న కూతురు అలా దళిత యువకుడితో సన్నిహితంగా కూర్చున్న శిరీషను చూసి లేచాడు. ఆ వెంటనే వెళ్లి సినిమా హాల్లోనే శిరీషను లాగిపెట్టి కొట్టాడు. ఎంత ధైర్యం రా నీకు, మా అమ్మాయినే పట్టుకుంటావా అని జయరాజును కూడా కొట్టబోయాడు. కానీ జయరాజ్ ఎదిరించాడు. అతని చేయి పట్టుకుని నెట్టేశాడు. ఆ తర్వాత పరువు పోతుందని సినిమా మధ్యలోనే శిరీషను తీసుకుని బాబాయ్ ఇంటికెళ్లిపోయాడు. ఇంటికెళ్లగానే శిరీష తల్లిదండ్రులకు విషయం చెప్పాడు. పరువు పోతుందని ఆమె తండ్రి ఏమీ అనలేదు. ఇక బయటకు వెళ్ళొద్దని చెప్పాడు. చాలా గుట్టుగా విషయాన్ని దాచిపెట్టాడు తండ్రి.
శిరీష ఫోను కూడా బద్దల కొట్టి సిమ్ను బ్లాక్ చేయించేశారు. ఇక ఒకే గ్రామం కావడంతో శిరీష స్నేహితుల ద్వారా వివరాలు తెలుసుకునేవాడు జయరాజ్. శిరీష కోసం రోజు అటు తిరుగుతూనే ఉండేవాడు. ఓ రోజున ఒంటరిగా ఉన్న జయరాజ్ను ఆమె కుటుంబ సభ్యులు పట్టుకుని మరీ కొట్టారు. తర్వాత హెచ్చరించారు. తమ కూతురి జోలికి వస్తే చంపేస్తామన్నారు. గ్రామంలో ఎవరు చనిపోయినా కూడా డాన్సులు వేస్తూ పాటలు పాడుతూ బతికే జయరాజును తమ కూతురు ప్రేమించిందంటేనే తట్టుకోలేకపోయారు. ఆ వెంటనే 10 రోజుల్లోనే బాగా డబ్బున్న చదువుకున్న యువకుడితో పెళ్లి నిర్ణయించారు శిరీష తల్లిదండ్రులు. అంతేకాదు ఎంగేజ్మెంట్ కూడా అప్పుడే చేసేశారు. తన లవరకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారని జయరాజ్ తట్టుకోలేకపోయాడు. తన స్నేహితులతో కలిసి ఆమెను బలవంతంగా ఎత్తుకెళ్లాలనుకున్నాడు. కానీ జయరాజ్ తల్లిదండ్రులు మాత్రం పెద్దవాళ్లతో గొడవలొద్దని బ్రతిమలాడారు. వాళ్ళు చంపేస్తారని కాళ్లు పట్టుకున్నా కూడా ఉడుకు రక్తంలో ఉన్న జయరాజ్ సినిమా రేంజ్లో తన ప్రేయసిని దక్కించుకోవాలనుకున్నాడు. ఆ వెంటనే ముగ్గురు స్నేహితులతో కలిసి ఆమె ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశాడు. శిరీష, నువ్వు బయటకు వస్తే తీసుకెళ్తాను, మనం మేజర్లం, నువ్వు రావాలని నాన్న రచ్చా చేశాడు. దీంతో గ్రామస్తులంతా గుమికూడారు. శిరీష బంధువులు అతని మీదకు దాడికి దిగారు. మరోవైపు జయరాజ్ స్నేహితులు కూడా ఎదురుదాడి చేయడంతో గ్రామస్తులు అడ్డుకున్నారు. జయరాజ్ తల్లిదండ్రులను పిలిచి హెచ్చరించారు. ఒకరి ఇంటి మీదకు రావడం పద్ధతి కాదని సర్ది చెప్పారు. ఎంత జరిగినా కూడా పోలీసులకు మాత్రం ఫిర్యాదు చేయలేదు శిరీష బంధువులు. ఎందుకంటే పెళ్లి కావాల్సిన అమ్మాయి అని భయపడ్డారు. ఈ ప్రేమ వ్యవహారం గాని కాబోయే అల్లుడి కుటుంబానికి తెలిస్తే బాగోదనుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా చేయాలని చాలా ఓపికతో ఉన్నారు శిరీష తల్లిదండ్రులు. అయితే జయరాజ్ తన ప్రియురాలికి కాబోయే భర్త ఫోన్ నంబర్ను సేకరించాడు. అతని గ్రామంకు వెళ్లి మరి తనకు అతనితో పరిచయం ఉందని విలేజ్ లోని కొంతమంది నుంచి నంబర్ సేకరించి కాల్ చేశాడు. నేను నీ కాబోయే భార్య శిరీషతో 2 ఏళ్లుగా ప్రేమలో ఉన్నాను. కొన్ని వందల సార్లు శారీరకంగా ఎంజాయ్ చేశాం. నువ్వు ఆమెను పెళ్లి చేసుకోవద్దని చెప్పాడు. అంతేకాదు ప్రూఫ్ గా సన్నిహితంగా ఉన్న ఫోటోలను కూడా పంపాడు. అంతే, సదరు యువకుడు మీ కూతురుని పెళ్లి చేసుకోనని శిరీష తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చాడు. అంతేకాదు వారి బంధువులు కూడా శిరీష పేరెంట్స్ ని పెళ్లి కుదిర్చిన మధ్యవర్తిని తిట్టారు. శిరీష తన లవర్తో ఉన్న ఫోటోలను కూడా ఫార్వర్డ్ చేసి క్యాన్సిల్ చేసేశారు. దీంతో శిరీష ఫ్యామిలీ మొత్తం రగిలిపోయింది. విలేజ్ లో పరువు పోయిందని బాధపడ్డారు. ఇక జయరాజ్ మాత్రం తాను గెలిచాననుకున్నాడు. అప్పుడే దారుణమైన కుట్ర పన్నారు శిరీష తల్లిదండ్రులు, బంధువులు. శిరీషకు తెలియకుండానే సినిమా రేంజ్ స్కెచ్ చేశారు. జయరాజ్ తనను తాను సినిమా హీరో అనుకున్నాడు. అలా సినిమా హీరోలా ప్రవర్తించి పరువు తీశాడని తాము కూడా నమ్మించి ప్రాణం తీయాలి అనుకున్నారు. శిరీషకు మళ్లీ ఫోన్ ఇచ్చారు. ఆమె రహస్యంగా ప్రియుడిని కాంటాక్ట్ చేసింది. మళ్లీ ప్రేమను మొదలు పెట్టారు. లేచిపోదామని కూడా ఇద్దరు మాట్లాడుకున్నారు. అప్పుడే శిరీష తండ్రి శిరీష దగ్గరకు వచ్చి చెప్పాడు, మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను, కానీ ఒకసారి అతనితో మాట్లాడాలి. గ్రామ ప్రజలకు తెలిస్తే బాగోదు, బంధువుల్లో కులం పెద్దల్లో పరువు పోతుంది. అతనికే ఇచ్చి పెళ్లి చేస్తాం, కానీ ఈ గ్రామంలో మీరుండకూడదు, మీకు కొంత డబ్బిస్తాం, వెళ్ళిపోమ్మన్నారు. ఆ మాటలకి సంతోషపడి శిరీష నమ్మింది. ఆమె సరేనని చెప్పింది. అయితే మాట్లాడేందుకు గ్రామ శివారులో ఉన్న శ్మశాన వాటికకు రమ్మని కబురు పెట్టాలన్నారు. శిరీష వెంటనే ప్రియుడికి ఫోన్ చేసింది.
ఎవరికి చెప్పకుండా రా, నీతో మాట్లాడాలి అంది. మనిద్దరికీ పెళ్లి చేస్తారట, డబ్బులు కూడా ఇస్తామంటున్నారు, అవి తీసుకుని లేచిపోదామని చెప్పింది. దీంతో నిజమేనని నమ్మాడు జయరాజ్. కానీ ఎందుకు అతనికి అనుమానం వచ్చింది. కానీ శిరీష్ కోసం వెళదామనుకున్నాడు. అనుకున్నట్టుగానే రాత్రి 10 గంటలకు బయలుదేరాడు జయరాజ్. అయితే వెళుతూ వెళుతూ తన పెంపుడు కుక్కను రక్షణగా తెచ్చుకున్నాడు. అది చాలా పెద్ద కుక్క, ఎవరైనా దాడి చేస్తే అది కాపాడుతుందిలే అనుకున్నాడు. రాత్రి 10 గంటలకు గుడ్డిగా శ్మశాన వాటికకు వెళ్ళాడు జయరాజ్. అక్కడ శిరీష కూడా కనిపించింది. దీంతో ఇక భయం లేదనుకున్నాడు. సరిగ్గా అక్కడికి వెళ్ళగానే మొత్తం 8 మంది బంధువులు కూడా ఉన్నారు. పెళ్లి చేసుకుంటావా అని జయరాజ్ని అడిగారు. నేను శిరీష కోసం ప్రాణమిస్తానన్నాడు జయరాజ్. అంతే, వేట కొడవలతో నరకడం మొదలుపెట్టారు. అయితే కుక్క శిరీష బంధువులపై దాడి చేసి కరవడం మొదలుపెట్టింది. దాన్ని కూడా కత్తితో నరికేశారు. ఇక రక్తపు మడుగులో ఉన్న జయరాజ్ తలపై శిరీష ముందే పెద్ద రాయితో మోదారు. అంతే, స్పాట్లోనే చనిపోయాడు జయరాజ్. ఇటు కుక్క కూడా చనిపోయింది. అప్పటికే బయటికెళ్లిన తమ కొడుకు కుక్క రాలేదని జయరాజ్ తల్లిదండ్రులు కంగారు పడ్డారు. మరునాడు ఉదయం 7 గంటలకు చనిపోయి ఉన్న జయరాజ్ కుక్కను గుర్తించిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. మరోవైపు కులం రంగు పులమడంతో స్థానిక దళిత నాయకులు ఆందోళన మొదలుపెట్టారు. విచారణ చేసిన పోలీసులు శిరీషను కుటుంబ సభ్యులను అరెస్టు చేశారు. తమ కూతురు పెళ్లిని ఎలా చెడగొట్టాడు, గ్రామంలో తమ ఇంటి ముందు ఎలా రచ్చ చేశాడో చెప్పారు బంధువులు. తమ పరువు తీసినందుకే చంపేశామన్నారు. అలా జయరాజ్ అతిగా దూకుడుగా వెళ్లి తన ప్రియురాలి చేతిలోనే హత్యకు గురయ్యాడు. ఆమె పిలవడంతోనే వెళ్లి ప్రాణాలు కోల్పోయాడు. మరోవైపు శిరీష కూడా జైలుకెళ్లింది. తమిళనాడులో కులప్రేమ హత్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ జయరాజ్ హత్య కూడా సంచలనం సృష్టించింది.
మరి ఈ సినిమాటిక్ లవ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.